నమస్తే, జై భీమ్. మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితి జాతీయ చైర్పర్సన్ డాక్టర్ చలమల హైమావతికి జీవిత సాఫల్య పురస్కారం లభించింది. ఆదివారం ముదిగొండ మండలం కేంద్రంలో పుడమి సాహిత్య వేదిక తెలంగాణలో ఈ పురస్కారం అందింది.
మన అందరి తల్లియే కదా, కంటేనే అమ్మని అంటే ఎలా? కరుణించే ప్రతి తల్లి కన్న తల్లియే కదా. మన హైమమ్మ మన అందరికీ కన్న తల్లియే కదా.
ధన్యవాదాలు మేడం గారికి. సో మన అందరి అభినందనలు వారికి ఎల్లప్పుడూ ఉంటాయి. మీరు ఇంకా చక్కగా అనేక రంగాల్లో ఎదగాలని కోరుకుంటూ.
అట్లా పట్టు. ఒక్క నిమిషం. ఇది పట్టు. ఒక్క నిమిషం. డాక్టర్ చలమల హైమావతి అక్కగారు, దయచేసి అతిథులు కొంచెం వెనుక వైపు ఉండి, మరి పుడమి సాహితీ వేదిక తెలంగాణ ఆధ్వర్యంలో, మానవ హక్కుల ప్రజా పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో, జనయేత్రి ఫౌండేషన్ సహకారంతో మరి అక్కకు అక్షరాభినందన మందారమాల, అభినందన మందారమాల వారికి జీవితంలో ఒక గొప్ప పురస్కారం అందుకున్నారు. ఈరోజు అక్కగారు పుడమి రత్న జాతీయ విశిష్ట సేవ పురస్కారం అందుకున్న సందర్భంగా వారికి పుష్పాభిషేకం జరుగుతుంది. అక్కగారు గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లతోటి వారిని అభినందించాల్సిందిగా. తన జీవితం మొత్తం సేవకే అంకితమైంది కాబట్టి అక్క జీవితం ధన్యమైందని సందర్భంగా తెలియజేస్తూ అక్షరాభినందన మందారమాల మా కిషోర్ బేట అక్క మీద ఉన్న ప్రేమతోటి పుడమి సాహితీ వేదిక, జనయేత్రి ఫౌండేషన్ సంయుక్త సహకారంతో అందజేస్తున్న మందారమాల. కిషోర్ ఎక్కడున్నావు? మీకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ thank you, thank you very much.